Hello YouTube friends,
welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. పిశాచి పరిణయం రెండవ భాగంలోనికి వెళ్ళిపోదాం. రాజుకి ఆరోగ్యం బాగోలేకపోవటంతో మంచాన పడి ఉంటాడు. అందువల్ల
యువరాణినే ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటుంది.
ఆ యువరాణి పేరే హంసమోహిని. పేరుకు తగ్గట్టే పిశాచాలలో ఉన్న అందరికంటే కూడా ఆమె
చాలా అందంగా ఉంటుంది. ఆమె అందాన్ని దుందర రామకుమారుడు చూసి ఫిదా అయిపోతాడు. అదే విషయాన్ని ఆ రాకుమారుడు హంసతో చెబుతాడు. అతను ఎటువంటి వాడో తెలియటంతో హంస నో అని చెప్పేస్తుంది. అతనికి నో చెప్పటంతో అతనిలో ఉన్న ఈగో, అహం బయటకు వచ్చేస్తుంది.
అతని పేరు మొహమ్మరుడు. చూడటానికి రాక్షసుల్లో ఉన్న రాకుమారుడు కావటంతో
అందంగానే ఉంటాడు. అందంగా అంటే వాళ్ళు కూడా చూడటానికి మనుషుల్లానే కనిపిస్తారు.
కానీ వాళ్ళల్లో ఉన్న రూపం మాత్రం త్వరగా ఎవ్వరికీ బయటికి కనపడదు. వాళ్ళంతట వాళ్ళు బయటకు చూపిస్తే తప్ప. బయటకు చూపిస్తే మాత్రం మరీ అంత క్రూరుడు ఎక్కడా ఉండడేమో అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అంత భయంకరంగా ఉంటాడు మొహమ్మరుడు. ఈ పిశాచాలందరికీ కూడా వెనక భాగంలో రెక్కలు ఉంటాయి. కాకపోతే అవి కనపడకుండా వాళ్ళు ధరించే రకరకాల వస్త్రాలు కప్పి ఉంచుకుంటారు. ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే అక్కడికి ఆ రెక్కల ద్వారానే పక్షుల వలె ఎగురుకుంటూ వాళ్ళు వెళ్ళాలి అనుకున్న గమ్య
స్థానానికి చేరుకుంటారు. మొహమ్మరుడు వెనక ఉన్న రెక్కలతో పాటుగా అతని శరీరం అతను అనుకున్నప్పుడు ఏ రకం జంతువుగా మారాలి అంటే ఆ విధంగా, లేదంటే పక్షిగా మారాలి అంటే పక్షిగా మారుతూ ఉంటుంది. ఇది ఓన్లీ ఆ పిశాచి లోకంలో ఉండే రాజులు రాణులుకి మాత్రమే స్పెషల్గా ఉంటుంది. హంసమోహినికి కూడా ఇదే విధంగా ఉంటుంది. ఆమె ఎప్పుడూ కూడా తన రాజ్య ప్రయోజనాలకే తన శక్తులని వాడింది, కానీ నాశనానికి ఎప్పుడూ వాడలేదు. కానీ అతను మాత్రం మంచి 30% మాత్రమే వాడి మిగిలిన 70% మాత్రం అతని స్వప్రయోజనాలకు వాడుకుంటూ రాజ్యంలో ఉన్న చాలా మందిని కూడా అతని కింద అనగదొక్కే విధంగా కాలి కింద బ్రతికే బానిసల్లా చూస్తూ ఉంటాడు. పిశాచాలు కూడా చాలా రకాలు ఉన్నాయి. మనిషి ఆకారంలో ఉన్న పిశాచాలు, అలానే అసలు మనిషా కాదా అన్నట్లుగా చూడటానికి రెండు కాళ్ళు రెండు చేతులు ఫేస్ ఉంటుంది. కానీ ఫేస్లో కళ్ళు ముక్కు ఇలా ఏమీ ఉండదు, నోరు మాత్రమే ఉంటుంది. ఒక్కసారిగా వాళ్ళు నోరు తెరిస్తే సుమారు 10 జీవులు వాళ్ళ నోటిలోనికి వెళ్ళిపోయేంత పెద్ద నోరు ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వింత ఆకారాల గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఎలా ఉంటాయి ఏంటి అనేది అర్థమే కాదు. నిమిషానికి క్షణానికి వాటి ఆకారాన్ని మార్చుకుంటూ జీవిస్తుంటాయి. పిశాచి లోకంలో ఉండే పిశాచాలు అన్నిటికంటే కూడా మనుషుల ఆకారంలో ఉన్న పిశాచాలకు మాత్రం ఒక ప్రత్యేకత ఉంటుంది. అది ఏమిటి అంటే వాళ్ళ మెడలో ఉన్న ఒక చిన్న లాకెట్.
ఆ లాకెట్ ఎలా ఉంటుంది అంటే గుండ్రంగా ఉండి దానిలో ఒకవైపు అర్ధచంద్రుడి ఆకారం ఉంటే మరోవైపు 7 గుర్రాలతో ఉన్న సూర్యుని ఆకారం ఉంటుంది. ఎందుకంటే ఆ పిశాచాలు చంద్రుడిని సూర్యుడిని దేవతలుగా భావించి కొలుస్తూ ఉంటారు కాబట్టి అలా వాళ్ళ మెడలో ఉన్న లాకెట్ ఆ విధంగా ఉంటుంది. పిశాచాలు కూడా దేవుళ్ళని కొలవటం ఏంటి అనుకుంటున్నారా? ఈ స్టోరీ ఊహ కల్పన కాబట్టి అలా జరుగుతుంది. ప్లీజ్ దీని గురించి చర్చ చేయవద్దు. అంతేకాకుండా సూర్యచంద్రులు లేకపోతే సృష్టే లేదు కదా, అలానే ఇది కూడా. ఆ లాకెట్లో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే ఆ లాకెట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళకి అనేక రకాల పవర్స్ వస్తాయి. సహజంగా పిశాచాలకు ఉండే శక్తులే కాకుండా అదనంగా కూడా చాలా రకాల శక్తులు వాళ్ళకి వస్తాయి. అంతేకాకుండా శరీరం కూడా చాలా ఆరోగ్యంగా, సౌష్ఠవంగా, బలంగా ఉంటుంది. ఒకవేళ ఆ పిశాచాలకు ఆ లాకెట్ వారి నుండి విడివడింది అంటే అర్థం వాళ్ళు ఇక పిశాచి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు అని. అలా అనేక రకాల శక్తులు, పవర్లతో ఆ పిశాచాలు ఆ లోకంలోనే బ్రతుకుతూ ఉన్నాయి. గంగర యువరాణి హంసమోహిని దగ్గరకు ఆ రాజ్య సైన్యాధికారుడు వచ్చి యువరాణి గారికి ప్రణామాలు అని చెప్పి దుందర రాకుమారుడు మన రాజ్యం మీదకు దండెత్తి వస్తున్నాడు అని వార్త తీసుకొని వస్తాడు. హంసమోహిని చాలా కోపంగా మన సైన్యాన్ని కూడా యుద్ధానికి సిద్ధం కమ్మని చెప్పండి.
రాజకుమారుడు మన రాజ్యాన్ని వశం చేసుకున్నాడు అంటే ఇక మన రాజ్యం నాశనం అయిపోయినట్లే. మంచితనానికి మారుపేరుగా ఉండే మన రాజ్యం కాస్త అతడి కాళ్ళ కింద బ్రతుకుతూ మంచి అన్న పదమే మరిచిపోయే విధంగా బ్రతకవలసి వస్తుంది. కాబట్టి అందరినీ కూడా సిద్ధం కమ్మని చెప్పండి. మనం కూడా ఏమాత్రం అతనికి తగ్గకుండా ఎదురు తిరిగి మన రాజ్యాన్ని మనం కాపాడుకుందాం అని అన్నది. సైన్యాధికారుడు చిత్తం చిత్తం యువరాణి అంటూ సైన్యాన్ని ప్రేరేపిస్తూ యుద్ధానికి సిద్ధం కమ్మని చెప్తూ ఉంటాడు. గంగర మహామంత్రి యువరాణి దగ్గరకు వచ్చి, యువరాణి, ఇప్పుడు మనం యుద్ధానికి సిద్ధం కావటం సరైన సమయం కాదు అనిపిస్తుంది. హంసమోహిని, అదేంటి మంత్రిగారు అలా మాట్లాడుతున్నారు? మొహమ్మరుడు గురించి తెలిసి కూడా అతన్ని రాజ్యంలోనికి ఆహ్వానించమంటారా, లేదంటే అతను అడిగినట్లుగా నన్ను చెయ్యమంటారా అని సీరియస్గానే అడుగుతుంది. మహామంత్రి, నేను ఆ విధంగా చెప్పటం లేదు, కానీ ఆ రాకుమారుడు అచ్చంగా మన పిశాచి అయితే బాగానే ఉంటుంది. కానీ అతడు మానవ రూపాన్ని ధరించి ఇటు వస్తున్నాడు. పిశాచి శక్తులే కాకుండా అతనికి మానవ శక్తి కూడా తోడయ్యింది. హంసమోహినికి అర్థం కాక, ఏం మాట్లాడుతున్నారు మహామంత్రి, మానవ శక్తి అతనికి తోడవటం ఏంటి అని అయోమయంగా అడుగుతుంది. మీకు తెలియంది ఏముంది, ఒకసారి అలానే అతను మీ దగ్గరను
మోహించటానికి వస్తే మీరు అతని చావు అంచుల వరకు తీసుకుని వెళ్ళారు. అప్పుడే అతని ఆత్మ ఒక మానవుడిని ఆహ్వహించింది.
అందువల్ల ఆ మానవుడి శక్తి అలానే ఈ పిశాచి శక్తి రెండూ కలగలిసి ఈసారి మన మీదకు రెట్టింపు బలంతో రెట్టింపు బలగంతో మన రాజ్యం మీదకు దూసుకుని వస్తున్నాడు. ఎంత రెట్టింపు శక్తి ఎంత రెట్టింపు బలం ఉన్నా సరే మనం అతనిని ఎదుర్కోవాలి. ఇప్పుడు ఎదుర్కోలేదంటే రేపు మనం అనేక సమస్యలను మన రాజ్యంలోనికి ఆహ్వానించిన వాళ్ళం అవుతాము కదా అని అన్నది మోహిని. మీరు చెప్పింది కూడా నిజమే యువరాణి, కానీ ఇప్పుడు మనం యుద్ధానికి బదులు సంధికి వెళితే మంచిది. లేదంటే మన రాజ్యం అతని చేతుల్లో అంతం కావటం ఖాయం అని అన్నారు. మహామంత్రి, ఏం మాట్లాడుతున్నారు? అతనితో సంధికి వెళ్ళటం అంటే ఏం జరుగుతుందో తెలుసు కదా మీకు. యుద్ధం చేసి మన రాజ్యాన్ని మనం పోగొట్టుకున్నా లేదంటే సంధికి వెళ్ళినా రెండూ ఒక్కటే జరుగుతుంది. ధైర్యం చేసి ముందడుగు వేయటం మంచిది. అలా కాదని వెనకడుగు వేస్తే అసలు మనకు రాజ్యం అన్నదే లేకుండా పోతుంది. ఇక మహామంత్రి కూడా ఏమీ మాట్లాడలేకపోతాడు. ఎందుకంటే యువరాణి చెప్పింది నిజమే. యుద్ధం చేసినా సంధికి పోయినా ఏమి జరిగినా సరే రాజ్యం ఉనికికే ప్రమాదం. చిత్తం యువరాణి, మీరు చెప్పినట్లుగానే అందరినీ కూడా యుద్ధానికి సిద్ధం కమ్మని చెబుతాను అంటూ యుద్ధ ప్రాతిపదిక గురించి కాసేపు మాట్లాడి వెళ్ళిపోతారు మహామంత్రి. ఇక్కడ దుందెర రాకుమారుడు గట్టిగా నవ్వుతూ, చూస్తూ ఉండు హంసమోహిని, నేను నీకోసం మర్యాదగా వస్తే నన్నే అంతం చెయ్యాలి అని చూస్తావా? ఇప్పుడు నన్ను ఎలా అంతం చేస్తావో నేను కూడా చూస్తాను. ఇప్పుడు నేను ఒకటికి నాలుగింతల శక్తి కలిగి ఉన్నాను. నా శక్తితో పోలిస్తే మీ రాజ్యంలో ఉన్న శక్తి అంతా ఏ మూలకు సరిపోదు. ఇక నువ్వు నాకు లొంగక తప్పదు. నా బానిసగా మారిపోవటానికి సిద్ధంగా ఉండు హంసమోహిని అని గట్టిగా నవ్వుతూ ఉంటాడు. రాజ్యంలో ఉన్న సైనికులందరినీ కూడా తీసుకుని గంగర రాజ్యానికి యుద్ధానికి పయనమై వస్తూ ఉంటాడు మొహమ్మరుడు. ఆ విషయం తెలిసిన గంగర రాజ్య సైనికులు హంసమోహిని అందరూ కూడా సిద్ధంగా ఉంటారు. ఆ మొహమ్మరుడిని తమ రాజ్యంలోనికి అడుగు కూడా పెట్టనివ్వకుండా చెయ్యాలి అని కంకణం కట్టుకొని స్థిర నిర్ణయంతో రాజ్యం చుట్టూ కూడా సైన్యం ఏర్పాటు చేసి ఉంటుంది హంసమోహిని. అలా గంగర రాజ్య సైనికులు వేచి చూస్తూ ఉంటారు. దుందెర రాజ్య సైనికులు వస్తే వాళ్ళని అంతం చేసి తమ రాజ్యాన్ని కాపాడుకోవాలి అని. దుందెర రాజ్య సైనికులు గంగర రాజ్యాన్ని ఆక్రమించుకోవాలి అని శరవేగంగా అటువైపుగా తమ వాహనాలతో దూసుకుని వస్తూ ఉంటారు. అలా కొంత సమయానికి దుందెర రాజ్య సైనికులు అందరూ కూడా గంగర రాజ్య సమీపానికి చేరుకుంటారు. హంసమోహిని ముందే సిద్ధంగా ఉండి ఒక చిన్న మెరుపుల ఆ సైన్యం చుట్టూ కూడా ఒక చుట్టు తిరిగి, మొహమ్మరా, మర్యాదగా నువ్వు మా రాజ్యం మీదకు దండెత్తకుండా మీ రాజ్యానికి వెళ్ళిపో, లేదంటే నీ అంతం నువ్వే కోరి తెచ్చుకున్నట్లు అవుతుంది. ఒక్కసారి మా రాజ్యం మీదకు నన్ను కోరి వస్తే పరిస్థితి ఎంతవరకు వెళ్ళిందో నీకు తెలుసు. కాబట్టి ముందుగానే హెచ్చరిస్తున్నాను, వెనక్కి తిరిగి వెళ్ళిపో అని అన్నది మోహిని. మొహమ్మరుడు తన చుట్టూ మెరుపు తీగలా వచ్చింది హంసమోహిని అని తెలిసి చిన్నగా నవ్వటం మొదలుపెట్టి గట్టిగా హ హ హ అని నవ్వుతూ, ఏంటి యువరాణి గారు మమ్మల్ని చూసి భయపడుతున్నారా, అందుకే ఇలా హెచ్చరించటానికి వచ్చారా అని హాస్యాస్పదంగా నవ్వుతూ అంటాడు. నిన్ను చూసి భయపడటానికి ఇక్కడ ఉన్నది అల్లా టప్పా రాణి కాదు, హంసమోహిని, గంగర రాజ్య యువరాణి అని ముక్త కంఠంతో చెబుతుంది. ఒక్కసారి మా రాజ్యం మీదకు దండేస్తే నువ్వు నీ రాజ్యం ఎలా చిన్నా భిన్నం అయ్యిందో నీకు తెలుసు. మరలా వస్తున్నావు, అసలు నీకు రాజ్యం లేకుండా చేస్తాను. ఈసారి నీకు రాజ్యం కావాలి అనుకుంటే వెనక్కి వెళ్ళిపో, లేదు అనుకుంటే నువ్వు ఈ పిశాచి లోకం నుండి విడిపోవటానికి సంసిద్ధమయ్యింది అని అనుకోవాల్సిందే. అది చూద్దాం యువరాణి, ఎవరు ఈ పిశాచి లోకం నుండి వెళ్ళిపోవటానికి సంసిద్ధమవుతారో, లేదంటే మీరే నా కాళ్ళ దగ్గరకు వచ్చి నా రాజ్యాన్ని విడిచిపెట్టు అంటూ వేడుకుంటారో చూస్తాను అని వికటహట్టహాసం చేస్తూ ఉంటాడు. అమ్మో, ఇలాంటి ఫ్యాంటసీ స్టోరీలు రాయాలంటే చాలా కష్టం. రాస్తూ ఉంటే అర్థమవుతుంది. ఒక్క భాగం రాసేసరికి నా మైండ్ అంతా ఖరాబ్ అయినట్లుగా ఉంది. ఆలోచనలు బుర్రలో గిర్ర గిర్ర తిరుగుతూ ఉంటాయి. కానీ ప్రజెంటేషన్గా రాయటానికి మాత్రం చేతులు కదలటం లేదు. రాస్తున్నా కానీ అది నచ్చటం లేదు, ఎరేజ్ చేసేస్తున్నా. ఫ్యాంటసీ రాసే వాళ్ళకి మాత్రం దండం పెట్టచ్చురా బాబోయ్. ఎంతైనా లవ్ స్టోరీస్ రాయటం చాలా ఈజీ, ఇటువంటివి మాత్రం వెరీ డిఫికల్ట్. నా కష్టాన్ని గుర్తించి ప్లీజ్ కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇది కొంచెం డిఫరెంట్ స్టోరీ, అలానే మొదటిసారిగా ఇలా ఫ్యాంటసీ హర్రర్ రాస్తున్నాను, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ కామెంట్స్, స్టిక్కర్స్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి, లేదంటే పిశాచి మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇది ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.